ఉదయ్ బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారు చూపించుకుని కానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ ఈ పాస్పోర్ట్ అలాగే టైంలో నువ్వు నాకు ఇష్టం లేదురా ఈ అంటే అదే ఇంట్లో లేదురాన్సిడెంట్స్ జరుగుతున్నాయి కదా నువ్వు విడిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటాం నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు మూడు నెలలు అక్కడే ఉండొచ్చు ఏంటి మీనా కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళా తను వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా కోటలు రేపే వెళ్ళిపోమంటావు మహాలక్ష్మిలా తన నిండు గడుపుతూ మన ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా ఎనిమిదో నెలలో పంపనే కూడదు తొమ్మిదో నెల మొదలు గానీ సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే లేదత్తయ్య రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రేయ్ ఏంట్రా పెద్దాళ్ళు వాళ్ళకి ఏది మంచి అనిపిస్తే చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆకవే అడుగుతున్నాను కదా మీ అక్కా తమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపండి కానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే చెప్పాను కదా నువ్వు తర్వాతనే వెళ్ళు లేదా తీసుకెళ్తాను ఇదేంటి ఈ టైంలో అదేనండి నేను చెప్తున్నాను ఈ టైంలో ఏంటని ఏంటి రా ఫులిష్గా ఏవో యాక్సిడెంట్ గా కొన్ని సంఘటనలు జరిగాయని ఇంకన్ని చెడ్డగా నాకు ఏం అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది నేనేదో మీ అక్కడిని బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నాడు మాట్లాడతామండి మా అమ్మ లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు కన్నా కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటారు మా అమ్మ నాన్నలే అనుమానిస్తావా అనుమానించట్లేదు పరిస్థితులు అలానే ఏంటి పరిస్థితి ఉదయ్ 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 కదా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు ఇంకా తోడబుట్టింది ఏంటి మనమే పరా రే మాటలు ఇంకా అక్క ఉండు నువ్వు ఉండవే నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు నేను చెప్పేది వినరావుదే జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి కంట్రోల్ తప్పిన లిఫ్ట్ రాస్త పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ కొట్ట కడుపుతో కడుపుతున్న కోడల మీద ఆ డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిలో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ నాన్న చేస్తారా అనుమానమా అది కాదురా చూడరా నీకు పావా మరేదక పట్టుకెళ్ల మాాయి గుచ్చి మమ్మల్ని మాట్లాడవా ముందు పడికెలా పట్టుకెళ్ళి మరే దగ్గ పో నేను మాట్లాడింది తప్పనిపిస్తే క్షమించారు నేను చెప్పేది మాత్రం నువ్వు లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు రే నన్ను ఇక్కడ మనశాంతిగా ఉండనివ్వా ముందు నువ్వు ఇక్కడి నుంచి పో పో వాళ్ళు దేవతలు వాళ్ళని అనుమానిస్తే నన్ను అనుమానించినట్రా నీకేం తెలియదు నువ్వు నువ్వు ఊరుకో ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు నీనాక్షి నేను మాట్లాడుతున్నాను నువ్వు ఉండు బయటికి వెళ్ళు నీనాక్షి నీకేం తెలియదు నేను మాట్లాడుతున్నాను విను మీనా విను నా మాట విను మీ గారు వాడేదో తెలియక వాగుతున్నాడు మిమ్మల్ని అన్ని మాట్లాడినందుకు వాడి క్షమాపణ చెప్తున్నాను క్షమించండి క్షమించడం కాదు ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికి వెళ్ళినా దీనివల్ల జరగబోయే వాడికి ఇద్దరు సఫర్ అవ్వాల్సి ఉదాయి ఉదాయ్ అట్లాంటి మాట్లాడు ఆ కుట్రాడి కొంచెం ఆవేశంతో చేస్తాయి భగవంతుడు ఎంత ఆయుష్య నిండా ఇచ్చాడు అన్ని దినాలు నీ భార్య చెల్లగా ఉంటుంది లోపలికి తీసుకెళ్ళు నువ్వు వెళ్ళు బాయ్ ఉళ్ళబోగా వేలే పరగా వేలే పరగా ఉళ్ళపడా ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాల ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండేదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఎక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మా మా నాన్న ప్రేమ దోమ అంటే చెప్పేస్తాడు ఈ నాన్నంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడాలి నాకు ఇష్టం లేదు ఇవే టిఫిన్ బాక్స్ రెడీయా ఆఫీస్ టైం అవుతుంది ఇదిగోండి తొందరగా ఇవ్వే ఏయ్ నువ్వు స్కూల్ మానేసావా వెళ్తున్నా నాన్న నాన్న మీ ఫైల్స్ ఇచ్చి రావచ్చు కదా ప్రతి వేదవ డైరెక్షన్ మాయ్ మీ కళ్ళ చూడు ఇలా ఇవ్వమ్మా ఇష్యూ రామచంద్ర ఆలస్యం అయిపోతుంది నాన్న ఈ రోజు ఆఫీస్కి సెలవు పెట్టండి నీతో కొంచెం మాట్లాడాలి అంత అర్జెంటా రేపు ఆదివారం కదా రేపు మాట్లాడదాం కుదరదు ఈరోజే ఇప్పుడే మాట్లాడాలి ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి తర్వాత చెప్పాను నేను అబ్బాయిని ప్రేమించాను లో కలుసుకున్నాం అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు చూడ్డానికి చాలా బాగుంటాడు ముక్కుసూటి మనిషి దేనికి ఎవరికీ భయపడ్డు నాకు బాగా నచ్చాడు నాకు అతన్ని పెళ్లి చేసుకోవాలనుంది వచ్చాయి నా ప్రేమ ఆపలేరు పవిత్రమైన ప్రేమకున్న పవర్ ఈ ప్రపంచంలో దేనికి లేదు ఈ చాదత్తపు మనుషులు ప్రేమ రాహిత సమాచారం సంఖ్యలు తెంచుకుని నీకోసం నీ ప్రేమ కోసం చావడానికైనా చెప్పడానికేనా సిద్ధంగా పెద్దోళ్ళున్నారే ఈ ప్రేమను ఎప్పటికీ అర్థం గీతా గీత రా గీత రా ఈ చెత్తను తీసుకెళ్లి కుప్ప తోటలో కూతుల్లో ఇంత ధైర్యాన్ని ఓడిపోసిన క్యారెక్టర్ కుర్రాడు నాకు అలుడుగా కావడం కన్నా అదృష్టం ఏముంటుందమ్మా ఎక్కడ తను